సేమ్ టు సేమ్ అదే కాన్సెప్ట్ గతంలో కూడా అమరావతి నిర్మాణంలో ప్రజలను భాగస్వామ్యం చెయ్యాలి అనేది ఆ నేపథ్యంలోనే అప్పట్లో కూడా విరాళాలు సేకరించారు. రెండు వేల పద్నాలుగు టైంలో చాలామంది అప్పట్లో ఒక్కొక్క ఇటుక, నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఇటుక పన్నెండు రూపాయలు ఎంతో పెట్టినట్టున్నారు, తప్పేమో నాకు కరెక్ట్గా తెలియదు. అయితే ఇటుకలను అయితే కొనుక్కున్నారు చాలామంది. అంటే ఒక ఇటుక కొనుక్కున్నా, రెండు ఇటుక కొన్నా, మూడు ఇటుకలు కొన్నా, నాలుగు, అంటే దానికి సంబంధించిన అమౌంట్ని అయితే అందులో చేశారు అప్పట్లో. తర్వాత ఆ అమరావతికి సంబంధించి ఉద్యమాలు చేసిన టైంలో నారా భువనేశ్వరి గారు అప్పట్లో ఆమె గాజులు కూడా ఇచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎవరికి తోచిన విరాళాలు అయితే వాళ్ళు ఇచ్చారు. ఆ నిర్మాణంలో, అమరావతి నిర్మాణంలో ప్రజా భాగస్వామ్యం ఉండాలి అనే ఉద్దేశంతో అప్పట్లో చేశారు. ఓకే, అది ఎంత వచ్చింది లెక్క ఏంటి అనేది మరి చెప్పారో లేదో అప్పట్లో ఏదో ఒకసారి ప్రకటించినట్టునా తర్వాత తెలియదు. తర్వాత మరి ఆ డబ్బులు ఏం చేశారో, అందులోకి వాడారా లేదనేది. అయితే ఇప్పుడు మళ్ళీ కూడా విరాళాల స్వీకరణకు సిఆర్డిఏ ఆహ్వానం పంపుతోంది ప్రజలందరికీ కూడా. దీనికి సంబంధించి సిఆర్డిఏ వెబ్సైట్లో ఒక యూపీఐ క్యూఆర్ కోడ్ అయితే పెట్టారు. దాన్ని స్కాన్ చేసి మన గూగుల్ పే ద్వారా ఎవరు ఎంత విరాళం ఇవ్వాలో అంత విరాళం ఇచ్చేయచ్చు. అమరావతి నిర్మాణంలో ప్రజలను భాగస్వాములు చేయాలి అనేది కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. ఇందులో భాగంగా విరాళాలు స్వీకరించేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలవాలన్న ఆకాంక్ష ఉన్న వారి కోసం ఈ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. C R D A website C R D A dot A P dot G O V dot ఇన్లో ఇందుకు ప్రత్యేకంగా డొనేట్ ఫర్ అమరావతి అనే ఒక ఆప్షన్ అయితే ఇచ్చారట. దీనిపై క్లిక్ చేస్తే క్యూఆర్ కోడ్ వస్తుంది. ఈ కోడ్ను స్కాన్ చేస్తే పేమెంట్ గేట్వే వస్తుంది. అందులో విరాళం అందజేయాల్సిన మొత్తాన్ని నమోదు చేసి మన యూపీఐ పాస్వర్డ్ ఎంటర్ చేసుకుంటే ఆ మొత్తం సిఆర్డీఏ ఖాతాకైతే జమ అవుతుంది. గతంలో రెండు వేల పదిహేనులో అక్టోబర్లో కొత్త రాజధాని నిర్మాణం కోసం అప్పటి C M Chandrababu my brick my Amaravati ప్రారంభించారు. ఒక్కో ఇటుకను పది రూపాయలు వెచ్చించారట. నేను ఇందాక పన్నెండు అన్నాను కదా, పది రూపాయలు వెచ్చించారట. ప్రజలు కొనుగోలు చేశారు. దీనికి ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల నుంచి అనూహ్య స్పందన కనిపించింది. పలువురు ఎన్ఆర్ఐలు కూడా ఒక్కొక్కరు పదివేలు ఇటుకలను అలా విరాళంగా ఇచ్చారు. దాతకు సీఎం సంతకంతో కూడిన రసీదు కూడా వెళ్ళేది. ఇప్పుడు కూడా పేమెంట్ చేస్తే ఆ గేట్వే మనం పేమెంట్ చేసిన తర్వాత your payment received అని కూడా Chandrababu నాయుడు గారి సంతకంతో రిసిప్ట్ వస్తుందేమో. ఏది ఏమైనా మళ్ళీ విరాళాలు అయితే సేకరిస్తున్నారు. ప్రజా భాగస్వామ్యం ఉండాలి అమరావతి నిర్మాణంలో అనేది ఒక ముఖ్య ఉద్దేశం. అలాగే ఎవరైనా అమరావతి నిర్మాణం అద్భుతంగా జరగాలి, అందులో నా పార్ట్ కూడా ఉండాలి అనుకునే వాళ్ళు ఆ దాతలు ముందుకొచ్చి విరాళాలు అయితే ఇవ్వచ్చు.